ఒకప్పటి యువతరానికి కాశ్మీరు అన్యాయానికి గురైన ప్రాంతం, రెండు దేశాల మధ్య నలిగిపోతున్న లేగదూడ. కానీ ఇప్పటి యువతరానికి అలాంటి భావాలు ఏమీ లేవు. ఎక్కడో ఒకరి ఇద్దరకు ఉంటే కూడా అవి నిషేధపు భావాలే. మొత్తం అదొక తీవ్రవాద సమస్యలాగా, అదొక మత కోణంలాగా పాకిస్తానీలు రెచ్చగొట్టి నాశనం చేస్తున్న భారతదేశపు ఒక భాగంగా గుర్తింపబడ్డటువంటి ప్రాంతంగా మీడియాలో కానీ, యూట్యూబ్ ఛానల్స్లో కానీ, యువతరంలో కానీ ఒక దారుణమైన అభిప్రాయం ఏర్పడిపోయింది. అప్పటి నెహ్రూ కోణంలో ఒక రకమైతే, ఆ తరువాత భారతీయ జనతా పార్టీ కోణంలో మరో రకమైతే, ఇక కమ్యూనిస్టు పార్టీ వాళ్ళు అటుగాకుండా ఇటుగాకుండా దానికి సంబంధించి ఏమీ తేల్చకుండా ఉంటే, ఇప్పుడు కేవలం అటు రెండు రాజ్యాలకి అంటే పాకిస్తాన్కు భారతదేశానికి అవసరాన్ని బట్టి ఒక యుద్ధపాలిత ప్రాంతంగా మారిపోయింది. ఇది దురదృష్టం కదా. మా భావాలు మావి, మా బ్రతుకులు మావి అని గొంతెత్తరుస్తున్న కాశ్మీరీల వైపు ఎవరూ నిలబడటం లేదు. అక్కడ ఉన్నటువంటి యువతరం, అక్కడ ఉన్నటువంటి కొందరు మాత్రమే ప్రాణాలు తీసుకుంటున్నా కూడా చివరకు సానుభూతి కూడా మిగలనటువంటి ప్రాంతం కాశ్మీర్ అయిపోయింది.